Hello friends, welcome back to our channel. మీరు చేస్తున్న ఉద్యోగంతో విసిగిపోయారా? చాలీ చాలనంత జీతం మీ నిత్యావసరాలకు ఏమాత్రం సరిపోవట్లేదా? ఏదైనా వ్యాపారం చేసే ఆలోచన ఉందా? సాధారణంగా ఏ వ్యాపారమైనా మొదలుపెట్టే ముందు అందులో రిస్క్ ఎంత ఉంటుంది, పెట్టుబడి పెడితే వచ్చే లాభం ఎంత, ఇలా ప్రశ్నలు ఎన్నో ఉంటాయి. మరి ఈ తరుణంలో మీకోసం అదిరిపోయే బిజినెస్ ఐడియాస్ తీసుకొచ్చేసాం. పెద్ద రిస్క్ లేకుండా కేవలం 50,000 పెట్టుబడితో ఈ వ్యాపారాలు మొదలుపెట్టచ్చు. దీంతో నెల నెల లక్షల్లో ఆదాయం మీ సొంతమవుతుంది. పెళ్లిళ్ళు, పండుగలు, పుట్టినరోజు ఇలా ఒకటేంటి, మనకు స్పెషల్ డే ఏదైనా కూడా కొత్త బట్టలు వేసుకోకుండా ఆ రోజు గడవదు. ఏ ప్రాంతమైనా బట్టలకు డిమాండ్ విపరీతంగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఈ వ్యాపారాన్ని కేవలం 50,000 పెట్టుబడితో ప్రారంభించి మంచి లాభాలు పొందొచ్చు. అలాగే ఫుడ్ బిజినెస్ దేశంలో ఎలాంటి రిస్క్ లేకుండా బెస్ట్ బిజినెస్ ఆప్షన్ ఇది అని చెప్పొచ్చు. మీరు కూడా 50,000 పెట్టుబడితో ఏదైనా వ్యాపారాన్ని మొదలు పెడితే వెంటనే ఫుడ్ స్టాల్ లేదా ఫుడ్ ట్రక్ను ప్రారంభించండి. దీనికి ముడి సరుకుతోనే పని ఉంటుంది కాబట్టి వాటికి అయ్యేది ఖర్చు తక్కువే. ఇక క్వాలిటీ, క్వాంటిటీ మంచిగా ఉంటే మీ ఫుడ్ బిజినెస్ అద్భుతమే. నూడిల్స్, మోమోస్, చాట్, పకోడీ లేదా ఇతర స్ట్రీట్ ఫుడ్ వంటి వాటిని మీరు అమ్మచ్చు. ఫుడ్ ట్రక్కుల్లో కూడా మీరు స్ట్రీట్ ఫుడ్స్, టిఫిన్స్ లాంటివి ఉదయం, సాయంత్రం సమయాల్లో అమ్మకానికి పెట్టచ్చు. మీ జ్ఞానాన్ని మరికొంతమందికి పంచితే తప్పేం కాదు. ఇప్పుడు టీచర్స్గా చేస్తున్న ప్రతి ఒక్కరూ సాయంత్రం వేళల్లో పిల్లలకు ట్యూషన్లు చెప్తున్న వారే. మరి మీరు కూడా ఏ సబ్జెక్టులో పరిజ్ఞానాన్ని కలిగి ఉంటే మీ ఇంటి దగ్గరే స్థానికంగా 10th అంతకన్నా తక్కువ తరగతులు చదువుతున్న పిల్లలకు, అలాగే ఇంటర్ చదివే వాళ్లకు ట్యూషన్ చెప్పొచ్చు. లేదా యూట్యూబ్ ద్వారా సొంతంగా ఛానల్ ఏర్పాటు చేసుకుని ఆన్లైన్ క్లాసులు కూడా బోధించవచ్చు. అతి తక్కువ పెట్టుబడితో ఇదొక విజయవంతమైన వ్యాపారం. మీరు మీ కస్టమర్ అవసరాలకు అనుగుణంగా అత్యంత సృజనాత్మకంగా వివాహాలు, ఈవెంట్లు నిర్వహిస్తే ఈ వ్యాపారంలో లాభాలు భారీగా ఉంటాయి. దీన్ని ప్రారంభించడానికి కొంత డబ్బు అవసరమవుతుంది. కానీ ఆ తర్వాత వ్యాపారం లాభాల బాట పడితే రాబడి చాలా బాగుంటుంది. వెడ్డింగ్ ప్లానింగ్ లేదా ఈవెంట్ మేనేజ్మెంట్లో అనేక డిపార్ట్మెంట్లు ఉన్నాయి. ఇలా ఏదో ఒక దానిపై మీరు డబ్బు సంపాదించవచ్చు. తక్కువ పెట్టుబడితో మంచి వ్యాపార ఆలోచన ఊరగాయ వ్యాపారం. భోజన సమయంలో ఊరగాయ లేకుండా చాలామందికి ముద్దే దిగదు. దాదాపు ప్రతి ఇంట్లో కనీసం ఒక రకమైన ఊరగాయ ఉంటుంది. అందువల్ల మీరు చిన్న వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే ఊరగాయ వ్యాపారం రిస్క్ లేని బిజినెస్. భారతీయ మార్కెట్లలో ఏడాది పొడవునా పచ్చళ్లకు డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా చాలా సులభంగా ఈ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.